ఓపెనింగ్ సీన్లో ఒక దీవిలో ఒక ముసలామె పిల్లలకు కథలు చెప్తూ ఉంటుంది. కట్ చేస్తే అది 2024. అక్కడ చాలామంది పిల్లలు ఉంటారు. వాళ్ళపై ఏదో ప్రయోగాలు చేస్తూ ఉంటారు. అప్పుడే అలర్ట్ వస్తుంది, ఒక పిల్లాడు తప్పించుకున్నాడు అని. ఆ పిల్లాడు పరుగెడుతూ స్పీడ్గా వెళ్ళే ట్రైన్కి అడ్డుగా వెళ్తాడు. కట్ చేస్తే ఆ పిల్లాడు ట్రైన్లో ఉంటాడు. అది ఒక గూడ్స్ ట్రైన్. అక్కడ ఉన్న ఒక బొగ్గురాయిని తీసుకుని బొమ్మ గీస్తాడు. అదే మన హీరో బొమ్మ. కట్ చేస్తే నెక్స్ట్ సీన్లో గోవా. కోల్ట్ అనేవాడికి పోలీస్ ఫోన్ చేసి డిసౌజా అనే వ్యక్తిని పట్టుకోమంటే ఏం చేస్తున్నారని అరుస్తూ తన పార్ట్నర్ ఫ్రాన్సిస్ ఎక్కడున్నాడని అడుగుతాడు. అప్పుడే మన హీరో ఎంట్రీ ఇస్తాడు. డిసౌజా మనుషుల్ని కొట్టి వాడిని కమిషనర్ దగ్గరికి తీసుకెళ్తుంటే ఏంజలీనా అనే అమ్మాయి వచ్చి వాడిని చైన్ వేసి పట్టుకుంటుంది. ఒకవైపు ఫ్రాన్సిస్, మరోవైపు ఏంజెలా, ఇద్దరూ కలిసి కమిషనర్ దగ్గరకు వెళ్ళి డబ్బు నాకంటే నాకు అని గొడవ పడతారు. మరోవైపు పిల్లలు బ్రెయిన్ మీద ఎక్స్పెరిమెంట్లు చేసేవాడు తప్పించుకున్న పిల్లవాడు గోవాలో ఉన్నట్టు తెలుస్తుంది. కట్ చేస్తే ఈ ఫ్రాన్సిస్కి ఇంకొకడిని పట్టుకోవడానికి షిప్ యార్డ్కి వెళ్తాడు. అక్కడ వాడిని పట్టుకునే ప్రయత్నంలో బుల్లెట్ తగిలి వాడు చనిపోతాడు. కమిషనర్ ఏమో వాడికి చిన్న గీత కూడా పడకుండా తీసుకురమ్మని చెప్పి ఉంటాడు. వీడేమో చచ్చాడు. అటు ఇటు చూసి తప్పించుకోవాలనుకుంటే ఒక పిల్లాడు చూస్తాడు. వాడిని ఏమీ పలకరించకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఆ పిల్లాడు ఫ్రాన్సిస్ని కన్నార్పకుండా అలాగే చూస్తూ ఉంటాడు. ఫ్రాన్సిస్ కూడా వెళ్ళేటప్పుడు వీడినే చూస్తూ వెళ్తాడు. కట్ చేస్తే నెక్స్ట్ డే ఏంజలీనా వాళ్ళు ఆ చిన్న పిల్లాడితో వీళ్ళ బొమ్మ గీస్తూ ఉంటే ఫ్రాన్సిస్ తన పార్ట్నర్తో ఆ పిల్లాన్ని ఎత్తుకెళ్తారు. వెళ్ళేటప్పుడు మధ్యలో వాడికి ఫిట్స్ వస్తాయి. దాంతో హాస్పిటల్కి వెళ్తే అక్కడ ఫ్రాన్సిస్తో ఈ అబ్బాయి స్కల్ని సర్జరీ కోసం కట్ చేశారని, బ్రెయిన్ సెల్స్ని ఇంకేదో ఆల్టర్ చేస్తుందని నెక్స్ట్ డే మళ్ళీ తీసుకురమ్మని చెప్తుంది డాక్టర్. కట్ చేస్తే కమిషనర్ ఫోన్ చేసి షిప్ యార్డ్లో వీళ్ళు చంపిన వాడి మనుషులకి తెలిసిందని జాగ్రత్తగా ఉండమని కమిషనర్ చెప్తాడు. కట్ చేస్తే ఇంటికి వచ్చాక కూడా ఫ్రాన్సిస్కి ఆ పిల్లాడి గురించే ఆలోచనలు. ఎవరు, ఎక్కడి నుంచి వచ్చాడు, వాడితో మాట్లాడాలని వెళ్తే గోడపై ఏవేవో బొమ్మలు గీస్తాడు. అది చూసి ఏమీ మాట్లాడకుండా ఉండిపోతాడు. మధ్యరాత్రి ఆ పిల్లాడు ఫ్రాన్సిస్ దగ్గరకు వస్తే ఫ్రాన్సిస్ మాటలు అతనికి అర్థం కావు, కానీ సైగలు అర్థం చేసుకుంటాడు. దాంతో అతనికి ఆకలేస్తుందని తినిపించడానికి బయటికి తీసుకెళ్తాడు. అప్పుడు కూడా ఆ పిల్లాడు ఫ్రాన్సిస్కి తినమని ఇచ్చాకే తను తింటాడు. అదే సమయంలో ఈ తిక్కల్ది ఏంజలినా వచ్చి కొమెటో అనే వ్యక్తికి మీరు ఇక్కడ ఉన్నట్టు తెలిసింది, వెంటనే ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అని మాట్లాడుతూనే అతని చేతులకు సంకెళ్ళు వేస్తుంది. అప్పుడే అక్కడికి కొంతమంది వచ్చి గన్స్తో దాడి చేస్తారు. అదే షిప్ యార్డ్లో ఉన్న వాళ్ళ మనుషులు అనమాట. ఆ తర్వాత పిల్లాడి కోసం వెతుక్కుంటూ వచ్చిన వాళ్ళు వచ్చి ఈ కొమెటో వాళ్ళని చంపేస్తారు. ఆ పిల్లాడి మెడకి, చేతులకి, కాళ్ళకి బ్యాండ్లు వేసి ఒక జంతువును తీసుకుపోయినట్టు తీసుకొని పోతారు. ఫ్రాన్సిస్ చేతులకి సంకెళ్ళు ఉండడం వల్ల ఆ పిల్లాడిని కాపాడలేకపోతాడు. కానీ ఈ ఏంజెలినా తన పార్ట్నర్కి ఒక చైన్లో ట్రాకర్ పెట్టి ఉంటుంది కదా, ఆ చైన్ తీసుకొని వాళ్ళు వెళ్ళే వెహికల్ పై వేసి వాళ్ళని ఫాలో అవుతారు. కట్ చేస్తే నెక్స్ట్ సీన్ 1070వ సంవత్సరం. రొమానియా రెండో రాజు భారత ఖండాన్ని స్వాధీనం చేసుకోవడానికి సముద్రంలో ప్రయాణం చేస్తూ ఉంటాడు. కానీ వీడి సైన్యానికి శిక్షణ కోసం ఒక స్థలం కావాలని, అందుకు ఇతనికి పంచకోనపై కన్ను పడుతుంది. పంచకోన అనేది ఒక స్థలం కాదు, అది 5 జాతులను కలిపిన ఒక కోన. ఆ 5 జాతులు సాగరకోన, అరణ్యకోన, హిమకోన, కపాలకోన, ప్రణవాది కోన. ఇందులో మన హీరో వాళ్ళది ప్రణవాది కోన అయితే, మెయిన్ విలన్లు అంటే రాక్షసుల్లాగా రక్తం తాగి బతికే వాళ్ళు కపాల కోన వాళ్ళు. రొమానియా రాజుకి ప్రణవాది కోన కావాలని ఈ 5 కోనలకు పరిచయం ఉన్న వ్యక్తిని అడుగుతాడు. అతనే రుగేషి. వాడు బంగారం మీద ఆశతో ఈ వ్యక్తికి సాగర కోనకు సంబంధించిన వాడు ప్రణవాది కోనకు వస్తారు. ముందుగానే ప్లాన్ చేసుకుని ప్రణవాది కోన వాళ్ళని 1000 మందిని చంపితే ఈ కోన బలం తగ్గుతుందని వస్తారు. కానీ ఆ కోన పెద్ద మా వాళ్ళనే ఎందుకు తీసుకెళ్తున్నారో, మీ సాగర కోన వాళ్ళని కూడా తీసుకెళ్ళొచ్చు కదా అని అంటాడు. దాంతో మా వాళ్ళకి అంత ప్రతిభ లేదు, మీ వాళ్ళైతే తెలివి బాగా ఉంది, పని తొందరగా అవుతుందని, నావలు తొందరగా తయారు చేస్తారని వాళ్ళని పొగుడుతూ ఒప్పిస్తారు. తర్వాత 100 మందిని తీసుకువెళ్ళి ఒక పథకం ప్రకారం చంపి అంతటితో ఊరికే ఉండకుండా వాళ్ళను చంపినందుకు సాక్ష్యంగా వాళ్ళ చేతులను నరికి తీసుకురమ్మని ఆ రాజు చెప్తాడు. ఈ సాగర కోనకు సంబంధించిన వాడి భార్య కొడుకు కూడా వాళ్ళతో పాటు వచ్చి ఉంటారు. కానీ మార్గమధ్యంలో ఒక కుక్క చనిపోవడంతో దాన్ని పూడ్చి ఇక్కడే ఉండమని చెప్పి ఈ 100 మందిని తీసుకువెళ్ళి వాడు చంపేస్తాడు. ఒక్కో తలకి 2 బంగారు నాణేలు తీసుకుంటాడు. వాడి కొడుక్కి ఏదో శబ్దం వినిపిస్తుంది. అదే విషయం వాళ్ళ అమ్మకు చెప్తాడు. ఆమె ఏమీ పట్టించుకోదు. తిరిగి వచ్చి మన వాళ్ళు పని బాగా చేస్తున్నారని ఇంకో 100 మందిని పంపమని అడుగుతాడు. వెళ్ళే ముందు వాడి భార్యకు అనుమానం వచ్చి బంగారు నాణేలు ఎక్కడి నుంచి వచ్చాయని ఏదో తప్పు చేస్తున్నావని అంటుంది. కానీ అతను పట్టించుకోకుండా 100 మందిని తీసుకుని సగం దూరం వెళ్ళాక అందులో ఒకడు ఆపి ఈ చోటు సరిగా ఉంటుందా మన విశ్రాంతికి అని అడుగుతాడు.
దాంతో వాడికి ఏమీ అర్థం కాదు. ఎందుకంటే అడిగిన వాడు ఇంతకుముందు వచ్చిన 100 మందిలో ఒకడు. వీళ్ళకి డౌట్ రాకుండా వాడి చేతిని నరుక్కొని ఆ 100 చేతుల్లో ఇతని చేయి వేసి ఉంటాడు. దాంతో 100 మంది చనిపోయారని అనుకుని మళ్ళీ వెళ్ళి 100 మందిని తీసుకురావడానికి వెళ్తాడు వీడు. ఈ విషయం మన హీరోకి చెప్పి వాళ్ళు కూడా ఒక పథకం ప్రకారమే వాళ్ళు ఒప్పుకొని వెళ్తున్నట్టుగా 100 మందిని తీసుకుని వెళ్తారు. అక్కడ మన హీరో ఎంట్రీ ఇస్తాడు. అతని పేరు కంగువా. కంగువా వాళ్ళని చంపడానికి వచ్చిన వాళ్ళని చంపేసి సాగరకన్య నుంచి వచ్చాడు కదా, వాడిని తీసుకుని వెళ్తారు. అక్కడికి వెళ్ళి అతన్ని సజీవ దహనం చేయాలని ఒక కట్టెకు కట్టేసి సజీవ దహనం చేస్తారు. తర్వాత ఊరి వాళ్ళంతా వాడి భార్య పిల్లల్ని కూడా చంపాలని అరుస్తూ ఉంటారు. కానీ కంగువాకి అది ఇష్టం లేదు. తను చేసిన పనికి భార్య పిల్లలు ఏం చేస్తారని అడ్డుకుంటూ ఉంటాడు. కానీ అతని భార్య మాత్రం తన కొడుకుని కంగువాకి అప్పచెప్పి తను కూడా సజీవ దహనం అవుతుంది. ఇదంతా చూసిన ఆ పిల్లాడు చాలా ఏడుస్తాడు, ఎంతో బాధపడతాడు. ఊరి వాళ్ళంతా ఆ పిల్లాడిని కూడా చంపాలని రాళ్ళు విసురుతూ ఉంటాడు. కానీ కంగువ తన ప్రాణాలు అడ్డేసి ఏదైనా చేస్తే నన్ను కూడా ముందు చంపండి అని ఆ ఊరి వాళ్ళతో చెప్పడంతో అందరూ ఊరికే ఉంటారు. తర్వాత పిల్లలు కూడా వాడితో కలవరు. తర్వాత పిల్లలకి అందరికీ నచ్చజెప్పి వాళ్ళలో కలిసేలాగా చేస్తాడు కంగువ. ఆ పిల్లాడి పేరు ఉలోవా. ఈ పిల్లాడిని కూడా వాళ్ళలో కలుపుకొని అన్ని యుద్ధ విద్యలు నేర్పిస్తూ ఉంటాడు. ఈ కంగువ ఊర్లో అందరికీ ఆడ మగ పిల్లలు తేడా లేకుండా అందరికీ యుద్ధ విద్యలు నేర్పిస్తూ ఉంటాడు.
ఓకే ఫ్రెండ్స్, మిగతా స్టోరీ నెక్స్ట్ వీడియోలో చూద్దాం.